నమస్తే, మీ పేరన్నా?
నమస్తే అన్న, నా పేరు అనంత్ విజేందర్.
అదే ఏరియా అన్న ఇది?
ఇది ఎస్పీఆర్ హిల్స్.
ఈసారి ఈ ఏరియాలో ఏ పార్టీ గెలిస్తే మీ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని మీరు అనుకుంటున్నారు?
ఏ పార్టీ అన్నది ఇంపార్టెంట్ కాదన్నా. ఇప్పుడు నేను నమ్మి నీకు ఓటేసిన అనుకో, నీ స్వార్థం కొరకు నువ్వు పోయి ఇంకో పార్టీలో చేరుతున్నావు. గెలిచిన తర్వాత మమ్మల్ని మోసం చేస్తూ ఉన్నారు పబ్లిక్ను. ఎవరైతే ఇప్పుడు కాంగ్రెస్ అని వేసినామనుకో వాళ్ళు ఉంటారన్నది గ్యారెంటీ లేదు, లేకపోయి ఇంకో పార్టీలో కూర్చో ఉంటారు. టీఆర్ఎస్కి వేస్తే వాళ్ళు ఉంటారన్నది గ్యారెంటీ లేదు, వాళ్ళందరూ పోయి కాంగ్రెస్లో కలిసారు. అసలు ఎవరిని నమ్మాలి జనం? అప్పుడు పూర్తిగా వాళ్ళు ఏదో మాయ మాటలు చెప్తా ఉన్నారు, గద్దె నెక్కంగా ఎవరిని పట్టించుకుంటలేరు. ఇప్పుడు ఈ ఏరియాలో మేము దాదాపుగా ఎయిటీ టూలో వచ్చినాం. ఎయిటీ టూ నుంచి గుడిసెలు వేసుకొని ఉన్నాం ఈ ఏరియాలో. ఇది జనార్దన్ రెడ్డి పీరియడ్లా చేసినటువంటి పనే ఉన్నది ఇప్పటి వరకు. అప్పుడు సిఎల్పి నేతగా ఉన్నప్పుడు మా జనార్దన్ రెడ్డి, పి జనార్దన్ రెడ్డి చేసినప్పుడే ఏరియా అంతా డెవలప్ అయింది. అక్కడ నుంచి ఎక్కడ వేసింది అక్కడనే ఉన్నది. ఇప్పుడు ఉన్న చిన్న చిన్న ప్రాబ్లమ్స్. ఇప్పుడు అక్కడ ఒకటి దళిత స్టడీ సెంటర్ అని కట్టారు, కొన్ని కోట్లతో కట్టిన ఇక్కడ గుంతల ఇందిరాగాంధీ బొమ్మ పక్కల రైట్ సైడ్లో. అది కట్టి అలానే పెట్టిన ఇంతవరకు దానికి ఇనాగ్రేషన్ లేదు, ఓపెనింగ్ లేదు, ఏం లేదు. దానికి పబ్లిక్ ధనం వృధా చేసి దానికి కట్టి పెట్టింది ఎందుకు?
ఎందుకు ఓపెన్ చేయలేదన్నా?
ఎందుకు చేయలేదు మాకేం తెలిసి ఉంటుంది అన్నది.
మీరు అడగలేదా మీ నాయకులు అంటే మీ కార్పొరేటర్
ఇప్పుడు ప్రజాపాలకులు వాళ్ళకి తెలిసి ఉండాలి. కోట్లు ప్రజాధనం పెట్టి కట్టిరాడ, కట్టినప్పుడు దానికి చేస్తే ఎవరన్నా విద్య నిధులు ఇవన్నీ గరీబ్ పిల్లలు ఏదన్నా చదువుకుంటారు కదా, దళితులని పేరు పెట్టిరు దళిత స్టడీ సెంటర్ అని చెప్పేసి. ఇప్పుడు దానికి దానికి పట్టించుకొని వాడే లేదు, కట్టిరు పెట్టిరు అట్లనే. దాని మీద పెట్టిన డబ్బులన్నీ అట్లా నిలిచి ఉన్నాయి కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే డబ్బులు లేదంటాడు, దానికి ఏదైనా పెట్టి మార్గం చూడాలి కదా మరి.
కంప్లీట్ చేస్తే ఎవరెవరు చదువుకుంటారు కదా.
ఎవరెవరు చదువుకుంటారు. ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, ఒక్కొక్కరికి నర్సరీకి ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేల ఫీజు ఉన్నది ఒక్కొక్కరికి. ఇద్దరు పిల్లలు అంటే యాభై వేల చిల్లర. నాలుగు రోజులు పని నడుస్తాయి, నాలుగు రోజులు పని నడవయి. ఇలాంటి ఎవడు పట్టించుకోడు. ఎక్కడ పిల్లలకు ఆడదామంటే ఒక చిన్న గ్రౌండ్ దొరకదు ఈ ఏరియాలో. ఆ గోపీనాథ్ గారు ఉన్నప్పుడు ఆ స్టడీ సెంటర్ అదొకటి కట్టిండు, ఆ రిజర్వేర్ కట్టిండు. తర్వాత ఇప్పుడు ఈ గ్రౌండ్ ఉంది కదా, ఆ గ్రౌండ్ ఖాళీ ప్లేస్ అదెంత ఆపిండు. లేకపోతే ఏడో ఒక జా గజం జాగా ఖాళీగా ఉండకూరి అన్ని కబ్జాలు అయిపోతుండే. ఉన్నంత మటుకు చేసిండు ఆయన కూడా కొన్ని పనులు మంచిగానే చేసిండు. సో మేమే అనేది ఏమంటే మా అభిప్రాయము, మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్ ఎన్నుకోవాలి, మంచి చదువుకున్న వాళ్ళు ఉండాలి.
అదే ఏ వ్యక్తి వస్తే మీకు ఈ పనులు జరుగుతాయి అనుకుంటున్నారు?
ఇప్పుడన్నా ఇప్పుడు
కాంగ్రెసా, బీజేపీయా, టీఆర్ఎస్?
ఇప్పుడు నేను ఎవరికి ప్రత్యేకంగా కాదు నా అభిప్రాయము. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఫ్రీ బస్సులని పెట్టిండు. నేను, మా భార్య, మా పిల్లలు ఇంటి ఉంటాము. మా ఊరు జహీరాబాద్. సంవత్సరానికి ఒకసారి ఊరు వెళ్తాం మేము. ఆ ఫ్రీ బస్సుతో మాకేం అవసరము?
టికెట్లు కూడా రేట్లు పెంచారు కదా.
మళ్ళీ ఇప్పుడు రేట్లు పెంచేసారు. అది ఆడవాళ్ళకని పెట్టిండు ఫ్రీ బస్ అని. ఫ్రీ బస్ అని పెట్టినప్పుడు మేము సంవత్సరంకి ఒకసారి ఊరు వెళ్ళాం, మాకేం అవసరం దాంతో? దాని భర్తను కూడా మా మీద పడుతుంది కదా. నువ్వు సరే పెట్టినావు. ఇప్పుడు ఇది ఇసుపు కూడా ఇసుపు కూడా ఇది రహమత్ నగర్ డివిజన్కి వస్తుంది. ఇది ఎస్పీఆర్ హిల్స్ అంటే ఇక్కడ అందరూ దాదాపుగా మహిళలు కానీ కార్మికులు కానీ లేబర్కు సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ కార్మిక నగర్, రహమత్ నగర్కి కార్మిక నగర్ వరకు వెళ్ళాలన్నా ఆటో ఎక్కాలి, ట్వంటీ రూపీస్ అక్కడ నుంచి. అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ గడ్డ ఎక్కాలన్నా మళ్ళీ ట్వంటీ రూపీస్ ఇక్కడ. అక్కడ పెద్దమ్మ గుడి దిక్కు పని చేసుకుంటే వాళ్ళు అయితే ఇక్కడ నుంచి ఇరవై రూపాయలు పెట్టి ఆడికి పోవాలి పెద్దమ్మ గుడి కాడికి. మరి బస్సు ఎవరికి ఉపయోగం ఉన్నది? ఈ ఈ డివిజన్లో బస్సుతో ఏమైనా పని ఉన్నదా? రోజు పొద్దున లేచి అందరూ ఆటోలలో పనులకు పరిగెత్తుతూ ఉన్నారు. పెద్దమ్మ గుడికి పోవాలన్నా లేవు, మాదాపూర్ పోవాలన్నా లేవు. ఇక్కడ నుంచి ఆడదాకా ఇరవై ఇరవై పోనికి రానికి అంటే నలభై రూపాయలు కార్మిక నగర్ అవుతాయి. పెద్దమ్మ గుడికి ఇరవై ఇరవై అంటే నలభై రూపాయలు ఆడదాకా అవుతాయి. మరి సంవత్సరానికి ఒకసారి మేము మురిగిపోతాం, మాకేం అవసరం బస్సు? బస్సు ఆడోలే ఓట్లు వేసిర్రా పోనీ అట్లా కానీ సూపర్ సిక్స్ పెట్టిర్రు ఉన్నది.
సూపర్ సిక్స్ పెట్టారన్న కదా, ఎంతవరకు వచ్చారు?
నా బండిలో కార్డు ఉన్నది చూపియాల.
చెప్పండి అన్న. ఏందన్న అది?
ఇది టీఆర్ఎస్ వాళ్ళది ఇచ్చినటువంటి కార్డు అన్నట్టు, ఇది
ఏందది? ఓకే, సూపర్ సిక్సా?
సూపర్ సిక్స్ కార్డు, ఇది బాకీ కార్డు అని చెప్పేసి.
ఓకే.
ఇప్పుడు ఎవరికేం ప్రత్యేకంగా మనం ఇది చేయడం లేదు. కానీ రైతు భరోసా, నిరుద్యోగులు రెండు లక్షలు, తర్వాత విద్యార్థులకు స్కూటీ, తర్వాత విద్యా భరోసా కార్డు, తర్వాత మహిళలకు రెండు వేల ఐదు వందలు, వృద్ధులకు పెన్షన్, అవ్వ తాతకు పెన్షను, వికలాంగులకు పెన్షను, తర్వాత షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, ఆడబిడ్డల పెళ్ళిళ్ళకు తులం బంగారం.
ఇట్లా ఒకటన్నా వచ్చిందన్న?
దీంట్లో ఏమొచ్చిందన్న ఒక్కటి రాలేదు. ఆ బస్సు ఒకటి పెట్టింది కానీ అది అట్టర్ ఫ్లాప్, అది ఫెయిల్. అది మహిళలు కొట్టుకొని సస్తా ఉన్నారు. మామూలుగా ఈ సిటీలో ఉండి ఉద్యోగాలకు ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ఉపయోగం ఉన్నది తప్ప ఇప్పుడు ఈ స్లమ్ ఏరియాలో ఇప్పుడు మా ఏరియాకి అయితే బస్సే రాదు. ఎందుకు ఈ ఏరియాకు ఉన్న ఫ్రీ బస్సు ఉన్నది కదా. మరి పొద్దున ఎనిమిది గంటలకు ఎనిమిదిన్నరకు ఒకటి బస్సు వేస్తే పబ్లిక్ ఎంతోమంది ఇప్పుడు ఇక్కడ ఇసు కూడా పోయేటోళ్ళు పోతారు కదా, వాళ్ళకి ఇరవై ఇరవై అంటే నలభై రూపాయలు దక్కుతాయి కదా. అలా బస్సు పెట్టేసి ఇప్పుడు ఆటోలో అన్నాం, ఆటోలు ఉన్నాయి. జర చదువుకొని వానికి జర చదువు వచ్చి ఆ ఓలనో ఉబేరనో ర్యాపిడో నడిపించుకుంటాడు వాడు, ఏదో కొంచెం కొంచెం చేసుకుంటుండే ఆడికి ఆడికి. మరి చదువు రానోడు ఏం చేయాలి? వాడు అడ్డ మీద కూర్చుంటున్నాడు, వాడు ఆటో పెట్టుకొని ఆ రోడ్డు మీద కూర్చుంటున్నాడు. వానికి చదువు రాదు కానీ వాడు ఆటో డ్రైవర్ ఇప్పుడు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి వాడు తిరిగి దినమంతా కొడితే రెండు మూడు వందలు కూడా ఇంటికి తెస్తలేడు.
మెయిన్ ఇప్పుడు తెలంగాణ సాధించుకున్న దేనికన్నా ఇప్పుడు ఏ ఏ ఏ పార్టీ అన్నది ఇంపార్టెంట్ కాదు. తెలంగాణ సాధించుకున్నది ఏమది, తెలంగాణకు నీదు నిధులు మంచి కోరుకునేది ఏమది, విద్యా వైద్యం. రాజ్యాంగంలో ఉన్నటువంటిది విద్యా వైద్యం కల్పించాలి అని ఉన్నది. ఆ విద్యా వైద్యం ఎక్కడ కల్పిస్తున్నారు? నా కేసీఆర్ ఉన్నప్పుడు అంటే ఇప్పుడు బస్తీకి ఒక బస్తీ దవాఖానా అని పెట్టిండు, చిన్న చిన్నవి, చాలా సేఫ్టీ ఉన్నది, చిన్న చిన్నవే. కానీ ఒక ప్రైవేట్ హాస్పిటల్కు చిన్నగా పోయినా కూడా ఒక పిల్లల్ని తీసుకొని పోయినా ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలు అవుతుంది. ఇప్పుడు ఆ బస్తీ దవాఖానాలను పెట్టిండు. అరే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ మీరు రన్ చేస్తూ ఉన్నది. ఏమన్నా పబ్లిక్ ఉపయోగపడే పనులు చేయాలి. ఊకేనే గప్పలకు పోయి నేను ఇది చేస్తా అది చేస్తాను అప్పుడు తెలియదా బడ్జెట్ ఉంది లేనిది, బడ్జెట్ ఉంది లేనిది అప్పుడు తెలియదా
హైదరాబాద్ ఇంత అభివృద్ధిలో ఉంది కదా, అయినా కూడా బడ్జెట్ లేదంటున్నారు. ఎలా అంటే ఏపీతో పోల్చుకుంటే ఇది
అభివృద్ధి? ఇప్పుడు అభివృద్ధి వీళ్ళు అభివృద్ధి చేసింది ఏమున్నదన్న? ఇప్పుడు చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ చేసిండు నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ టైంలో చంద్రబాబు నాయుడు. ఆయన వేసిన తర్వాత అక్కడ మొత్తం ఏమైందంటే ఆ ఏరియా డెవలప్ అయిపోయింది. గచ్చిబౌలి, మాదాపూర్, కొండాపూర్, కోకాపేట, తర్వాత మణికొండ, మసీద్ బండ, కొండాపూర్, ఆ ఏరియా డెవలప్ అయింది.
గచ్చిపోలే.
ఆ సిటీలోకి పోదాంపా, సిటీలో చూడు ఎక్కడున్నది అక్కడనే ఉన్నది, ఏం లేదు. ఆ వెనకడికి వాళ్ళు ఏదో పుణ్యాత్ములు అప్పట్లో ముస్లింలైనా ఎవరైనా వాళ్ళు అప్పుడు పరిపాలించిన వాళ్ళు వాళ్ళు బెటర్. వాళ్ళు కులి కుతుబ్ షాహీ చార్మినార్ కట్టిండు, ఆ గోల్కొండలు కట్టిర్రు, సాలార్జంగ్ మ్యూజియంలు అప్పుడు కట్టిన. మరి వీళ్ళు ఇప్పుడు చేసినాయి ఏమది? వీళ్ళకు ఉచితంగా అనేటటువంటిది నా దృష్టిలో ఉచితం అనేటటువంటిది ఇవ్వకూడదు ఎవరికి కూడా
మరో శ్రీలంక చూడొచ్చా
ఇవ్వద్దు. నువ్వు ఒక యాభై రూపాయలు టికెట్ పెట్టితే నలభై రూపాయలు చేయి, తగ్గించు. కానీ ఉచితంగా ఎవరు ఇవ్వమన్నారు నీకు? అది ఏమంటే ఉచితంగానంటే కుండలు పెట్టి బిందెలు తీసే రకం. మా మోటు భాష తెలంగాణ భాషలో ఏమంటారంటే కుండలు పెట్టి బిందెలు తెంగే రకం అంటారు. ఉచితంగా నేర చూసి వీళ్ళు చేసేది ఒకటి, గెలిచే వరకు ఒక ఎత్తు చేస్తారు, ఆ తర్వాత ఇంకొకటి ఎత్తు చేస్తారు అన్న. అంటే నేనేమన్నా మంచి ఎడ్యుకేషన్ పర్సన్ గెలవాలి. పబ్లిక్ కూడా ఈ ఏరియా పబ్లిక్ నేనేం చెప్తున్నానంటే మంచి చదువుకున్న వాళ్ళకు
అన్న? చాలా మంది వ్యతిరేక వ్యతిరేకం కోసం చాలా మంది నామినేషన్ వేశారు కదా, దానిపై మీరేమంటారు? ఒక రెండు వందల మంది పైన నామినేషన్ వేశారు కదా, ఎప్పుడు?
అన్న రెండు ఇప్పుడు రెండు వందలు వేస్తారు, మూడు వందలు వేస్తారు. నామినేషన్ ఒక పదివేలు ఉందో ఎంత ఉందో నాకు తెలియదు, నేనైనా వేయొచ్చు నామినేషన్. అది కాదు లాస్ట్లో విత్డ్రా చేసుకుంటారు, లేకపోతే వానికి కొంచెం ఒక రెండు మూడు వందల మంది మెజార్టీ కనబడితే అరే నాయన నీకేం కావాలో చెప్పురా నా దగ్గర రా విత్డ్రా చేసుకుంటారు. అది మామూలే, నామినేషన్తో సంబంధం లేదు. నిన్న అక్కడ ఎక్కడో ఒక రైతులు అంటున్నారు, మేము మాకు రైతులకు అందరికి అన్యాయం చేసిర్రు కాబట్టి మేము హైదరాబాద్కి వచ్చి JubileeHills కాన్స్టిట్యూన్సీలో మూడు వందల నామినేషన్లు ఇస్తామంటారు నిన్న నిన్న రైతు.
అవును అవును, ఎందుకు అంత వ్యతిరేకత?
వ్యతిరేకత అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా కొన్ని విఫలం ఉంటాయి. ఒక పది ఇచ్చినాము పదిలో అంటే మనము ఒక ఆరు చేసినా నాలుగు చేయలేదు అనుకోనికి వస్తుంది. ఏ గవర్నమెంట్ మీద సంపూర్ణంగా చేయదు. ఇప్పుడు కేసీఆర్ కూడా మూడు ఎకరాలు ఇస్తానని ఇయ్యలేదు.
కానీ మిగతా పనులన్నీ చేస్తూ వచ్చిండు ఆయన. మేము తెలంగాణ సాధించుకున్నప్పుడు తెలంగాణ ఒక హై రేంజ్లో పరిగెత్తబట్టింది. రియల్ ఎస్టేట్ ఎక్కడిదక్కడ పండుకున్నది. రియల్ ఎస్టేట్ పండుకున్నప్పుడు ఇప్పుడు కార్మికులు ప్లంబర్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, పెయింటర్ కానీ, కార్పెంటర్ కానీ వీళ్ళందరూ యాభై రెండు యాభై మూడు రకాల కార్మికులు ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మీద ఆధారపడి ఉంటారు. రియల్ ఎస్టేట్ పండుకున్నప్పుడు పనులు జరిగాయి. పనులు జరిగినప్పుడు మన వాళ్ళకి జీవనోపాధి ఎక్కడిది? ఏదైనా జీవనోపాధి ఉండాలి కదా. ఆ జీవనోపాధి లేదు, ఏమీ లేదు.
ఈసారి JubileeHills ఎలక్షన్లో మీరు వ్యక్తిని చూసి ఓటేస్తారా లేదా పార్టీని చూసి ఓటేస్తారా?
అన్న వ్యక్తి అని అంటే చూడన్నా, ఇప్పుడు వ్యక్తి ఎవరి మనసులో ఏముంది, ఎవరు ఎట్లా ఉన్నది ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. ఇప్పుడు ఎన్ని అయినా చెప్తారు ఇక్కడ. ఎట్లా అంటే మన తోడేలు గుణాలు ఆవు ఒక స్వభావంతో వస్తారు ముంగడికి గెలిచే వరకు ఎవరైనా. ఆ తర్వాత మనం వేసిన ఓట్లతో తీసుకొని రేపటికి అన్నా గిట్లా అని దగ్గరికి పోతే మళ్ళీ రానియరు మనం. ఎవరైనా కానీ మంచి నాయకుడిని ఎన్నుకోవాలి.
నవీన్ యాదవ్ గారు కొంచెం రౌడీ షీటర్ అని చెప్పి కొంతమంది విమర్శిస్తున్నారు కదా, అది నిజమంటారా?
అది విమర్శిస్తే వాళ్ళు విమర్శిస్తారు అన్నా కానీ నవీన్ యాదవ్ మీద రౌడీ షీటర్స్ లేదు. ఆయన ఎడ్యుకేషన్ పర్సను, వాళ్ళ ఫాదరుకు ఆ పేరు వచ్చిందేమో కానీ ఫాదర్ది తండ్రికి రాదు కదా, తండ్రిది కొడుకుకు రాదు కదా. ఇప్పుడు కొడుకు లోపల మార్పు ఉండొచ్చు, ఆయన ఎడ్యుకేషన్ పర్సన్ ఉన్నాడు, చదువుకున్నాడు ఉన్నాడు. ఆ నలభై యాభై ఏళ్ళకు ఇప్పటికి తేడా ఉంది కదా, అన్నీ చేంజ్ అవుతున్నాయి, ఆయన కూడా చేంజ్ అవుతుండొచ్చు.
మాగంటి సునీత గారికి సానుభూతి ఓట్లు పడతాయంటారా?
ఇప్పుడు చూడండి, రెండు రకాలుగా ఉన్నది, రెండు టప్పు ఉంటాయి. ఎట్లానంటే మాగంటి సునీత గారికి ఉంటేనేమో ఆ యొక్క సానుభూతి పరంగా వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు మిగతా వాళ్ళు కొంతమంది ఎట్లా ఆలోచించారంటే ఇప్పుడు పైన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంటే ఏదైనా పనులు జరుగుతాయేమో అనే ఆలోచనతో కొంతమంది ఉంటారు. రెండుడికి పోటీ అయితే ఉంది, నువ్వా నేనన్నట పోటీ అయితే ఉన్నది.
ఫైనల్గా ఎవరు గెలుస్తారంటారు?
ఫైనల్గా చూడన్నా ఈసారి చూసినట్లయితే కేసీఆర్ వచ్చే అవకాశమే ఎక్కువ కనబడుతున్నాయి మాకు. ఎందుకనంటే ఆయన ఎప్పుడు కూడా ఈ పార్టీలకు లేకపోతే పదవులకు ఆశించలేదు. ఎన్నోసార్లు రాజీనామా చేసిండు, ఎన్నోసార్లు గెలిచిండు, తీసి మార్కులు లేక నిలబడ్డాడు. రాజీనామా చేసిండు, మళ్ళీ గెలిచిండు. రాజీనామా చేసి ఆ యొక్క షిప్పింగ్ దాంట్లో సెంట్రల్ గవర్నమెంట్లో ఆ నావిక దాని మీద ఏదో పదవి ఇచ్చారు, దాన్ని కూడా త్యాగం చేసి వచ్చి ఆయన యుద్ధంలో పాల్గొన్నాడు. ఆయన ఎట్లానంటే ఒక మాట అంటే మాట లేకుండా మనిషి. ఆయన ఉన్న క్యాడర్ ఏమైందంటే కొంచెము ఆయన వాళ్ళను పర్యవేక్షణ చేయకనో ఎట్లనో ఆయన నమ్మిండు. కింది వాళ్ళు సరిగా పని చేస్తున్నారా లేదా అని ఆయన ఒకవేళ విచారించి చూసి ఎప్పటికప్పుడు తెలుసుకొని ఉంటే ఆ రకంగా జరిగేది కాదు. సో చివరిగా మేము ఏమంటున్నామనంటే ఒక తెలంగాణ డెవలప్ కావాలి, తెలంగాణ తెలంగాణ సమాజం, తెలంగాణ బస్తీలు డెవలప్ అయితేనే సమాజం డెవలప్ అవుతుంది. ఓన్లీ హైదరాబాద్ డెవలప్ అంత అయినంత మాత్రాన మనకు తెలంగాణ పై స్థానంలో వెళ్ళదు. కింది స్థాయిలో నుంచి గ్రౌండ్ లెవెల్ నుంచి డెవలప్ కావాలి. డెవలప్ కావాలి అంటే యువతకు ఉద్యోగాలు చూపించండి, వాళ్ళకు ఒక ఎడ్యుకేషన్ పరంగా చూడండి. ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కడ చూసినా వెనుకబడే ఉన్నారు, వెనుకబడే ఉన్నారు. ఎందుకు దానికి విద్య మీద ఎందుకు పెట్టారు, చదువు మీద ఎందుకు పెట్టారు డబ్బు? మిగతా వాటి మీద పెడతారు. నువ్వు ఫ్రీ బస్సుల మీద పెట్టేది బదులు ఒక విద్య మీద పెట్టు, ఎడ్యుకేషన్ మీద పెట్టు, ఏరియాలో ఒక మంచి కాలేజీ కట్టు, డివిజన్కి ఒకటి మంచి కాలేజీ కట్టు. చాలామంది గరీబులు చదువుకొని ఉపయోగపడతారు కదా, రేపు దేశానికి ఉపయోగపడతారు. డబ్బులు లేక ఎంతోమంది వెనుకబడి ఉంటున్నారు ఈ రోజుల లోపల. వాళ్ళు మామూలుగా అటు ఇటు టెన్త్ క్లాస్ వరకు చదివి అవతల వాళ్ళకు చదివే స్తోమత లేక అదే ఇంటికాడ కూర్చొని ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ జీవనం గడుపుతూ ఉన్నారు. ఆ దేశం ఇంకా బాగుపడాలంటే, సమాజం బాగుపడాలంటే చదువు చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో కూడా ఆ యొక్క చదువు గురించి కానీ, విద్య గురించి కానీ, ఆరోగ్యం గురించి కానీ చాలా విషయాలు ఉన్నాయి. వాటి జోలికి వెళ్ళరు, వాటి జోలికి వెళ్ళరు. డిస్టిక్ ఒక ఉస్మానియా హాస్పిటల్ కట్టిర్రు. ఎవరు కట్టిరన్నా? కాంగ్రెస్ వాళ్ళు కట్టిరా, టీఆర్ఎస్ వాళ్ళు కట్టిర్రా? ఉస్మాన్ బాషా అని పేరు పెట్టిర్రు ఉస్మానియా హాస్పిటల్, అవునా? మరి వీళ్ళు కట్టింది ఏమది? ఇప్పుడు యాభై అరవై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ వాళ్ళైనా కట్టింది ఏమది? ఈ పది పన్నెండు ఏళ్ళ నుంచి మన కేసీఆర్ బి కట్టింది ఏమున్నది? కేసీఆర్ పాతయే కదా, అలాంటివి ఎందుకు చేయరు?
అంతా పాతవే కదా.
హైదరాబాద్ మీద ఒత్తిడి తగ్గుతుంది కదా. ఇప్పుడు డిస్టిక్ లెవెల్లో ఒక పెద్ద హాస్పిటల్ కడితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది. హైదరాబాద్ మీద ఒత్తిడి జరగదు, ఒత్తిడి పెరగది. అట్లా చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. ఏది ఉచితము అనేటటువంటిది కాకుండా పది రూపాయలు పెట్టేడతా రెండు రూపాయలు తగ్గించి ఎనిమిది రూపాయలు పెట్టు, ఐదు రూపాయలు పెట్టు, అది అందరికీ మంచిది. ఇప్పుడు నేను ఉచిత బస్సు ఇచ్చినా అని చెప్పి అన్న, మా ఇంట్లో పది ఓట్లు ఉంటాయన్న, మేము నలుగురు అన్నదమ్ములము.
మీకు ఎన్ని ఓట్లు ఉన్నాయన్న? ఎన్ని ఓట్లు? ఓకే. ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి
మెజారిటీ చూడన్నా యాభై వేల పైననే ఉంటుంది,
బీఆర్ఎస్కి?
యాభై వేల పైననే ఉంటుంది,
ఓకే అన్న, thank you.
యాభై వేల పైన ఉంటుంది మా అంటే మా అంచనా ప్రకారంగా.
Thanks అన్న.
మేము ఎక్కువ అందులో తిరిగాము, పొలిటికల్లో తిరిగాము, బట్ మాకు తెలిసింది చెప్తా ఉన్నా నేను.
ఓకే.